ఇది నౌన్ అనే గ్రామర్ టాపిక్కు సంబంధించి సెకండ్ లాజికల్ వీడియో. అయితే నా వీడియోలు ఎవరెవరికి ఉపయోగపడతాయంటే, ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వారికి, టెట్కు, అదేవిధంగా ఏపీ వారికి అయితే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ దానికోసం ప్రిపేర్ అయ్యే వారికి, బ్యాంక్ కావచ్చు, రైల్వే కావచ్చు, స్టాఫ్ సెలక్షన్ సంబంధించిన పోస్టులు కావచ్చు, అందరికీ కామన్గా ఉండేటువంటిది ఇంగ్లీష్ గ్రామర్. సో ఈ ఇంగ్లీష్ గ్రామర్ ఒక్కదానికి నేర్చుకుంటే అన్నిటికీ ఉపయోగపడుతుంది, రైట్? అదేవిధంగా నా ఛానల్లో ఉన్నటువంటి ఇంగ్లీష్ గ్రామర్ వీడియోస్ ఎలా ఉంటాయంటే, అన్ని గ్రామర్ రూల్స్ కలిపి జస్ట్ ఒక్క లాజిక్ తోటే మనము నేర్చుకుంటూ వెళ్తాం. ఆ ఒక్క లాజిక్ తోటేనే మనం బిట్స్కు ఆన్సర్ను గెస్ చేసే విధంగా ఉంటాయి. కాబట్టి సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఒకసారి ఆల్రెడీ నౌన్కు సంబంధించి మొదటి వీడియోలో ఆ లాజిక్స్ని నేను వివరించడం జరిగింది. సో ఇది సెకండ్ వీడియో. ఇందులో కూడా మీకు ఒకసారి అవి వివరిస్తూ ముందుకెళ్దాము. గమనించండి, నౌన్ అంటే ఏంటిదంటే పేర్ల గురించి, అంటే name of person, place, animal, thing, అదేవిధంగా ఐడియాస్. అంటే పర్సన్ యొక్క నేమ్ కావచ్చు, ప్లేస్ యొక్క నేమ్ కావచ్చు, యానిమల్ యొక్క నేమ్ కావచ్చు, థింగ్ యొక్క నేమ్ కావచ్చు, లేదా ఐడియాస్ గురించి చెప్పేదే నౌన్, రైట్? ఇవన్నీ ఏం మనకు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ లాజిక్ తెలిస్తే చాలు. సో ఇది కామన్గా డెఫినేషన్. వీటితో పాటు ఇందులో టైప్స్ ఉంటాయి. ప్రాపర్ నౌన్, ప్రాపర్ నౌన్ అంటే సొంత పేర్లను గురించి తెలియచేసేటువంటిది. అది ఎలా ఉంటుందంటే ఫస్ట్ లెటర్ క్యాపిటల్ అయి ఉంటుంది. అది దీనికి సంబంధించినటువంటి లాజిక్. ప్రాపర్ నౌన్ ఎలా గుర్తుపట్టాలి? ప్రాపర్ నౌన్ క్యాపిటల్ లెటర్తో స్టార్ట్ అవుతుంది. Okay, for example Ramesh R capital, India R capital, Delhi D capital, sorry India I capital, Delhi D capital, right? గమనించండి ఇక్కడ. సో ఈ విధంగా అంటే ఒకరి యొక్క సొంత పేరును తెలియజేసేది ప్రాపర్ నౌన్. కామన్ నౌన్ అంటే సాధారణ పేరు, దీన్నే జనరల్ నేమ్ అని కూడా అంటాం. Boy, city, teacher, book. For example boy ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు మీ ఇంట్లో మగపిల్లాడుంటే వాడిని బాయ్ అని పిలుస్తాము, పక్కింట్లో మగపిల్లాడుంటే వాడిని బాయ్ అని పిలుస్తాము, మన రిలేటివ్స్లో కూడా మగపిల్లగాడు ఉంటే వాడిని బాయ్ అనే పిలుస్తాం. సో అంటే ఆ విధంగా కామన్గా పిలుచుకునేటువంటి నేమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కామన్ నౌన్ అని అంటాము, రైట్? ఈ బిట్స్ మనం ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ ఇంకా ఈజీగా అర్థమవుతుంది. కలెక్టివ్ నౌన్, కలెక్టివ్ నౌన్ అంటే కలెక్షన్ ఆఫ్ సంథింగ్, కొన్నిటి యొక్క సమూహం, అంటే సమూహం యొక్క పేరునే కలెక్టివ్ నౌన్ అంటాం. For example team, herd, class. క్లాసే చూద్దాం. క్లాస్ అంటే విద్యార్థులందరినీ కలిపి మనం క్లాస్ అని చెప్తాం. టీం అంటే ప్లేయర్స్ అందరినీ కలిపి టీం అని చెప్తాం. సో ఆ విధంగా, రైట్. ఇక్కడ చూడండి, ప్రాపర్ నౌన్ అంటే ప్రాపర్ నేమ్ అని, కామన్ నౌన్ అంటే అందులోనే ఉంటుంది పేరులోనే కామన్ నేమ్స్ అని, కలెక్టివ్ నౌన్ అంటే కలెక్షన్ ఆఫ్ సంథింగ్ అని. Next one is material noun. Material noun అంటే మెటీరియల్ గురించి చెప్పేటువంటిది, వస్తువుల యొక్క పేర్ల గురించి చెప్పేటువంటిది. గోల్డ్, వాటర్, కాటన్, ఐరన్, ఇవి కూడా మెయిన్ సబ్స్టాన్స్ అయి ఉండాలి, రైట్. సో అంటే గోల్డ్ అంటే ప్రధానమైనటువంటి వస్తువు, అది దాని నుంచి మనం రకరకాల ఆర్నమెంట్స్ తయారు చేసుకుంటాం. సో అవి మెటీరియల్ కిందికి రావు, ప్రధానమైనది కావాలి, రైట్. సో ఆ విధంగా వాటిని మెటీరియల్ నౌన్ అని చెప్తాం, మెటీరియల్ యొక్క పేర్లు. నెక్స్ట్ దీని తర్వాత ఇంకొకటి అబ్స్ట్రాక్ట్ నౌన్. అబ్స్ట్రాక్ట్ నౌన్ అంటే మనం చూడలేము, తాకలేము, అటువంటి పేర్లు ఉంటాయి కొన్ని, వాటిని అబ్స్ట్రాక్ట్ నౌన్ అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ వాటిని ఎలా గుర్తుపడతామంటే ఇవి గుర్తుపెట్టుకుంటే చాలు అబ్స్ట్రాక్ట్ నౌన్ మీకు వచ్చినట్లయితే. ఏ నౌన్స్ అయితే ఎన్ఈఎస్ఎస్ తోటి, ఐటీవై తోటి, టిఐఓఎన్ తోటి, ఎంఈఎన్టీ తోటి, ఎస్హెచ్ఐపి తోటి, హెచ్ఓఓడి తోటి ఎండ్ అవుతాయో వాటిని మనం అబ్స్ట్రాక్ట్ నౌన్ అంటాము, రైట్. సో అవి మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే దాదాపుగా వీటితోటే మనకు బిట్ అడుగుతాడు. సో ఇవి కాకుండా కూడా అబ్స్ట్రాక్ట్ నౌన్ ఉంటుంది. సో వాటిని కూడా నేను బిట్స్ చెప్పేటప్పుడు వివరించుకుంటూ వెళ్తాను. కౌంటబుల్ నౌన్ లెక్కించుటకు వీలున్నవి, అన్కౌంటబుల్ నౌన్ లెక్కించుటకు వీల్లేనివి. ఫర్ ఎగ్జాంపుల్ పెన్ ఉంది, one pen, two pen, three pen అని కౌంట్ చేయగలుగుతాం కాబట్టి ఇది కౌంటబుల్ నౌన్. వాటర్ ఉన్నది, వాటర్ అనేటువంటిది అన్కౌంటబుల్ నౌన్, రైట్. నౌన్స్లలో ఈ కొన్ని రకాలు, ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, pen one pen, two pen, three pen అని చెప్తాం. అదే వాటర్ అయితే వన్ వాటర్, టూ వాటర్ అని చెప్పాం కదా. రైస్ను వన్ రైస్, టూ రైస్ అని చెప్పాం కదా. సో అటువంటి పదాలన్నీ కూడా అన్కౌంటబుల్ నౌన్ అవుతాయి. ఇక్కడ కొన్ని నేను మీకు అర్థం కావడం కోసం కొన్ని ఇచ్చాను. Water, milk, rice, sugar. Okay, so ఇది మనకు ఉన్నటువంటి లాజిక్స్. సో ఇవి బిట్స్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఈ చెప్పుకుంటూ వెళ్తా కాబట్టి మీకు ఈజీగా అర్థమవుతుంది. మరొకసారి వాటిని గుర్తు చేస్తూ ముందుకెళ్ళిపోదాం, రైట్. ప్రాపర్ నౌన్ సొంత పేర్లు, క్యాపిటల్ లెటర్తో స్టార్ట్ అవుతుంది. కామన్ నౌన్ సాధారణ పేర్లు, ఎక్కడున్నా అదే నౌన్ అదే పేరుతోటి పిలిస్తే అది కామన్ నౌన్ ఉంటుంది అవుతుంది. నెక్స్ట్ కలెక్టివ్ నౌన్ అంటే కొన్నిటి యొక్క సమూహం గురించి తెలియజేసేటువంటివి. మెటీరియల్ నౌన్ అంటే వస్తువుల యొక్క పేర్లు, అది కూడా ప్రధానమైనటువంటి సబ్స్టాన్స్ అని తెలుసుకున్నాము. నెక్స్ట్ అబ్స్ట్రాక్ట్ నౌన్ అంటే ఇక వీటితోటి ఎండ్ అయితే ఆ నౌన్ మనకు అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతుంది దాదాపుగా. ఓకే, కౌంటబుల్ నౌన్ అంటే లెక్కించుటకు వీలున్నాయి, అన్కౌంటబుల్ నౌన్ అంటే లెక్కించుటకు వీలు లేనివి. సో ఇవి నౌన్కు సంబంధించినవి. సో మీరు ఏం చేయాలంటే ఈ టేబుల్ని మీరు పక్కాగా గుర్తుపెట్టుకోవాలి, right? So bits practice start చేసే ముందు మీతోటి ఒక ముఖ్య విషయం చెప్తాను. అదేంటిదంటే, ముఖ్యంగా ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ పీడిఎఫ్ ఉంది కదా, ఈ పీడిఎఫ్ మెటీరియల్ మీకు కావాలి అంటే ఓకే, మీరు ఏం చేయాలి అంటే నేను ఒక నాలుగు విషయాలు చెప్తాను, అవి ఫాలో కండి. మొదట మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు మా వీడియోస్ వస్తూ ఉంటాయి. దాని తర్వాత ఏం చేస్తుంటా అంటే, ఏ వీడియో మీద అయితే నేను ప్రాక్టీస్ బిట్స్ కానీ లాజిక్స్ కానీ చెప్తానో ఆ వీడియోకు సంబంధించినటువంటి పీడిఎఫ్ను నేనేం చేస్తానంటే కామెంట్, ఆ వీడియో యొక్క మొదటి కామెంట్లో నేను వాట్సాప్ గ్రూప్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ కావడం ద్వారా ఈ మెటీరియల్ను డౌన్లోడ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అంటే మొదట మీరు క్లాస్ వింటారు, లాజికల్ క్లాసు, తర్వాత పీడిఎఫ్ను వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావడం ద్వారా డౌన్లోడ్ చేసుకుంటారు. మూడవ బెనిఫిట్ ఏంటిదంటే, నేను ఏం చేస్తానంటే ఈ ఏవైతే మనం టాపిక్ డిస్కషన్ చేసుకున్నామో వాటి మీద ఆన్లైన్ ప్రాక్టీస్ టెస్ట్ను కూడా నిర్వహించడం జరుగుతుంది. అది కూడా యూట్యూబ్ లైవ్లో మీరు మిగతా దాదాపుగా వెయ్యి మంది దాకా పాల్గొంటూ ఉంటారు కాబట్టి వారితో పాటు మీరు కూడా ప్రాక్టీస్ చేయవచ్చు. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉచితంగానే, మెటీరియల్ కూడా మీకు ఫ్రీగానే అందిస్తాను. సో తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, ఇప్పుడు మనము పేపర్ను ప్రాక్టీస్ చేద్దాం, ప్రాక్టీస్ పేపర్ను. ఇది నౌన్ మీద రెండో వీడియో, రైట్? ఒకసారి గమనించండి. ఇప్పుడు ఇక్కడ గమనించండి, Ram is a clever boy. Ram is a clever boy. ఇందులో రామ్ అనేటువంటిది ఏంటిది? కామన్ నౌనా, ప్రాపర్ నౌనా, అబ్స్ట్రాక్ట్ నౌనా, కలెక్టివ్ నౌనా? సో ఎలా గుర్తుపట్టాలని చెప్పినాము? రామ్ అనేటువంటిది పేరు. పేరులో మొదటి లెటర్ ఏముంది? క్యాపిటల్ లెటర్ ఉంది. సొంత పేరు గురించి తెలియజేసేది క్యాపిటల్ లెటర్ ఉంటుంది. సో అది ఏమవుతుంది? ప్రాపర్ నౌన్ అవుతుంది. అంటే ఆన్సర్ ఏమవుతుంది ఇక్కడ? ప్రాపర్ నౌన్ అవుతుంది, రైట్? సో ఆన్సర్ ఇది. Next next one, I bought a chair. I bought a chair. ఇక్కడ చైర్ అనేటువంటిది ఏంటిది? Material noun, common noun, proper noun, abstract noun, right? గుర్తుపెట్టుకోండి, మీరు ఇంగ్లీషే కాదు ఏ సబ్జెక్ట్ రాసినా ఎలిమినేషన్ మెథడ్లో బిట్స్కు ఆన్సర్ చేయవలసి ఉంటుంది. అంటే మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్కు సంబంధం లేని వాటిని ఫస్ట్ అరేంజ్ చేయాలి. సో చైర్ అనేటువంటిది ఏంటిది? మెటీరియల్ రూపంలో ఉంది కదా, రైట్? కాబట్టి ఇప్పుడు అది ప్రాపర్ నౌన్ అవుతుందా? కాదు. అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతుందా? కాదు. మనకు డౌట్ ఉంది కామనా మెటీరియల్ నౌనా అనేటువంటిది మన యొక్క డౌట్. సో ఇది ఏమవుతుందంటే చైర్ అనేటువంటిది చెక్కతోటి తయారు చేయబడుతుంది, అంటే వుడ్ వుడ్ అనేటువంటిది దాని నుంచి తయారు చేయబడింది. అంటే ఇది మెయిన్ సబ్స్టాన్సా? కాదు. మెయిన్ సబ్స్టాన్స్ కాదు కాబట్టి ఏమవుతుంది? అది కామన్ నౌన్. అదే అది మెయిన్ సబ్స్టాన్స్ అయితే మెటీరియల్ నౌన్, రైట్? అలా గుర్తుపెట్టుకోవాలి. కామన్ నౌన్ ఇదిగో ఇది చూడండి, ఈ విధంగా చైర్, ఇక్కడున్న చైరే అంటాం, మీ ఇంట్లో ఉన్నదాన్ని చైరే అంటాం, స్కూల్లో ఉన్నదాన్ని చైరే అంటాం. సో ఆ విధంగా కామన్గా పిలుచుకునే పేరు కాబట్టి అదేమవుతుంది? కామన్ నౌన్ అవుతుంది. ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో మీ ఎస్సీ ఎస్టీలకు ఎన్ని మార్కులు రావాలి? ఫిఫ్టీ మార్క్స్ రావాలి. ఓసీ అయితే అరవై మార్కులు రావాలి. కాబట్టి క్లాసును జాగ్రత్తగా వినగలరు. మీ సిలబస్లో ఉన్నటువంటి అన్ని అంశాల మీద నేను తప్పకుండా వన్ బై వన్ అప్లోడ్ చేస్తాను. సో మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని అన్నిటినీ కూడా ఫ్రీగా చూడగలరు. Next, water is essential for life. Water is is essential for life. ఇక్కడ వాటర్ అనేటువంటిది ఏంటిది? వాటర్ అనేటువంటిది ఏంటిది? మెయిన్ సోర్స్ అది, రైట్? మెయిన్ సోర్స్ అయినప్పుడు అది ఏ నౌన్ అవుతుంది అంటే గమనించండి, ఇగో ఇక్కడ వాటర్ ఏమవుతుంది? అది common noun, sorry material noun అవుతుంది. మెటీరియల్ నౌన్ అవుతుంది కదా. అయితే ఇక్కడ ఇచ్చింది ఏంటిది? మెటీరియల్ నౌన్ అని ఇందులో ఉందా? లేదు. లేదు కాబట్టి అది ఎందులో ఉంటుంది మళ్ళీ అంటే గమనించండి, ఇగో ఇక్కడ ఉంది, అన్కౌంటబుల్ నౌన్ కిందికి వస్తుంది. సో అయితేనేమో అది మెటీరియల్ నౌన్ ఆ కైండ్లో అడుగుతాడు, లేదంటేనేమో కౌంటబులా అన్కౌంటబులా అని అడుగుతాడు. అందుకే గమనించండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం ఇందులో మెటీరియల్ నౌన్ అని ఇవ్వలే. సో అది uncountable noun. Next, honesty. Honesty is a great virtue. Honesty is a great virtue. ఇందులో హానెస్టీ అనేటువంటిది ఏంటిది? Common noun, abstract noun, material noun, collective noun. Okay, so ఒక్కొక్క దాన్ని ఎలిమినేషన్ చేద్దాం. హానెస్టీ కలెక్షన్ ఆఫ్ సంథింగ్ అది కాదు. హానెస్టీ మెటీరియలా కాదు. హానెస్టీ అనేటువంటిది కామన్ నౌనా కాదు, అబ్స్ట్రాక్ట్ నౌన్. ఇలా మీరు ఎలిమినేషన్ మెథడ్లో వెళ్తే డైరెక్ట్గా మీకు ఆన్సర్ అనేటువంటిది దొరుకుతుంది. Next flock. Next one is గమనించండి, flock. A flock of bird flew away. Flock of bird అంటే, ఫ్లోక్ అంటే గుంపు, పక్షుల యొక్క గుంపు. ఫ్లోక్ ఆఫ్ బర్డ్స్, ఇగో చూడండి బర్డ్స్ అని ఇచ్చాడు, పక్షుల యొక్క గుంపు. గుంపు గురించి అంటే సమూహం గురించి తెలియచేసేటువంటి నౌన్ ఏంటిది అంటే కలెక్టివ్ నౌన్. సో ఇక్కడ ఆన్సర్ ఉందా? ఉంది, కలెక్టివ్ నౌన్, రైట్? సో ఆ విధంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఉంటుంది. Next one, She has two pens. She has two pens. ఇక్కడ పెన్స్ అనేటువంటిది ఏంటిది? పెన్స్ అనేటువంటిది ఏంటిది? రైట్, గమనించండి. How many pens? Two pens అంటే టూ పెన్స్ అని చెప్పాడు, కౌంట్ చేసి చెప్పాడు. సో ఇది అన్కౌంటబుల్ నౌన్ అవుతుందా? కౌంట్ చేయలేమా అంటే ఆల్రెడీ అక్కడ నెంబర్ తోటి ఇచ్చాడు, కౌంటబులే. సో నెక్స్ట్ కౌంట్ చేయబ చేయగలుగుతాం కాబట్టి ఇది అన్కౌంటబుల్ నౌన్ కాదు. అది మెటీరియల్ నౌన్ కిందికి వస్తుందా? రాదు. అబ్స్ట్రాక్టా? అబ్స్ట్రాక్ట్ ఐడియాస్ ఏమన్నది కాదు. సో అదేమవుతుంది? కౌంటబుల్ నౌన్ అవుతుంది. Next, gold. Gold is a precious metal. Gold is a precious metal. ఇక్కడ గోల్డ్ అనేటువంటిది ఏంటిది? గోల్డ్ అనేటువంటిది మెయిన్ సబ్స్టాన్స్. గోల్డ్ అనేటువంటిది మెయిన్ సబ్స్టాన్స్, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. సో అది ఏమవుతుంది అంటే గమనించండి, ప్రాపర్ నౌన్ అవుతుందా? కాదు. అబ్స్ట్రాక్ట్ నౌనా అది? కాదు. కలెక్టివ్ నౌనా? కాదు. అదేమవుతుంది? మెటీరియల్ నౌన్ అవుతుంది. Right. Next, Hyderabad is a big city. Hyderabad is a big city. Hyderabad common పేరా అది? కాదు. ఏమైనా తెలియని ఐడియాస్ గురించి చెప్పేదా? కాదు. అది ఒక మెటీరియలా? కాదు. ఏమవుతుంది అది? ప్రాపర్ నౌన్ అవుతుంది. So Hyderabad is a proper noun. Next, child. The child is sleeping. ఇక్కడ చైల్డ్ అనేటువంటిది ఏంటిది? రైట్, చైల్డ్ అనేటువంటిది ఏంటిది? చైల్డ్ అనేటువంటిది అబ్స్ట్రాక్ట్ నౌనా? కాదు. చైల్డ్ అనేటువంటిది ఒక మెటీరియలా? కాదు. అది ఒకళ్ళకి సొంత పేరా? కాదు. ఏమవుతుంది? కామన్ నౌన్ అవుతుంది. ఆ విధంగా మీరు ఎలిమినేషన్ మెథడ్లో చేసిన మీకు బిట్టుకు ఆన్సర్ అనేటువంటిది ఈజీగా దొరుకుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, he showed great bravery. He showed great bravery. So ఇక్కడ బ్రేవరీ అనేటువంటిది ఏంటిది? రైట్, బ్రేవరీ అనేటువంటిది ఏంటిది? బ్రేవరీ అంటే ధైర్యం. ధైర్యం మనకు కనబడుతుందా? కనబడదు. చూడగలుగుతామా? చూడలేము. రైట్, తాకగలుగుతామా బ్రేవరీని? తాకలేము. సో చూడలేము, తాకలేము, వాటిని ఏమంటారు అనేది మనం ఆల్రెడీ నేర్చుకొని ఉన్నాము. చూడలేము, తాకలేము, అటువంటి వాటిని ఏమంటారు ఆల్రెడీ నేర్చుకొని ఉన్నాం కదా. సో అది కలెక్షన్ ఆఫ్ సంథింగా? కాదు. అదేమైనా మెటీరియలా? కాదు. అది కామన్గా పిలుచుకునే పేరా? కాదు. అదేంటిది? Abstract noun. Abstract noun. Bravery, ధైర్యం. ధైర్యాన్ని చూడగలుగుతామా? చూడలేం. తాకగలుగుతామా? తాకలేం. ధైర్యం ఇగో ఫలానా కలర్లో ఉంటుందని చెప్పగలుగుతామా? చెప్పలేం. సో ఆ విధంగా అబ్స్ట్రాక్ట్ ఐడియాస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఏమని చెప్తామంటే అవి అబ్స్ట్రాక్ట్ నౌన్ అని చెప్తాం. Abstract noun tells about abstract ideas. Okay, ఊహకే చెందినటువంటి వాటి గురించి చెప్తుంది అది. నెక్స్ట్ అంటే వాటిని మనం ఇమాజిన్ చేసి మాత్రమే చూడగలుగుతాం. టీమ్, టీమ్ అక్కడ గమనించండి. A team sorry A team won the match. Team అనేటువంటిది ఏంటిది? కొందరిని కలిపితే టీం అవుతుంది. సో అది మెటీరియలా? కాదు. అది ఒకళ్ళకి చెందిన పేరా? కాదు. అదేమన్నా అబ్స్ట్రాక్ట్ ఐడియానా? కాదు. అదేమవుతుంది? కలెక్టివ్ నౌన్ అవుతుంది. రైట్, అది కలెక్టివ్ నౌన్ అవుతుంది. Next, I need some rice. ఇక్కడ రైస్ అనేటువంటిది ఏంటిది? రైస్ పదం చూడంగానే మనకు లాజిక్ గుర్తుకు రావాలి. గమనించండి, పదం చూడంగానే మనకేం గుర్తుకు రావాలి? అక్కడ ఉన్నటువంటి లాజిక్ గుర్తుకు రావాలి. రైట్, ఇక్కడ ఉంది కదా, అది టేబుల్ పెద్దగా అయింది, అందులో కనబడట్లేదు. రైట్, ఇది చూడండి, ఒక్క నిమిషం. ఆ వర్డ్ చూడంగానే లాజిక్ గుర్తు రావాలని అనుకున్నాం కదా. రైస్, రైస్ అనేటువంటిది కౌంట్ చేయగలుగుతామా? కౌంట్ చేయలేము. ఇగో ఇది ఇక్కడ ఉందా రైస్? రైస్. సో అదేమవుతుంది? అబ్స్ట్రాక్ట్ ఐడియా అనేది కాదు. నెక్స్ట్ కలెక్షన్, కలెక్షన్ ఆఫ్ సంథింగా కాదు. కౌంటబుల్, కౌంట్ చేయగలుగుతామా? వన్ రైస్ టూ రైస్ అని చేయలేము. సో అదేమవుతుంది? అన్కౌంటబుల్ నౌన్ అవుతుంది. Rani is my sister. Rani is my sister. Rani అంటే కొందరి యొక్క సమూహమా? కాదు. అదేమన్నా అబ్స్ట్రాక్ట్ ఐడియానా? కాదు. అది కామన్గా పిలుచుకునే పేరా? కాదు. అది ఒక్కళ్ళ యొక్క సొంత పేరు. సో ఆన్సర్ ఇది అవుతుంది. Next, table, the table is broken. The table is broken. ఇందులో టేబుల్ ఏంటిది? టేబుల్ అనేటువంటిది ఏంటిది? సో ఇక్కడ గమనించండి, టేబుల్ అనేది ఒక ఒకదాని యొక్క సొంత పేరా? కాదు. అది మెటీరియల్ నేమా? కాదు. ఎందుకంటే ఇది వుడ్ తోటి తయారు చేయబడింది, అంటే దాని యొక్క మెయిన్ సబ్స్టాన్స్ ఏంటిది? వుడ్. సో అది కాదు. నెక్స్ట్ అబ్స్ట్రాక్ట్ ఐడియానా? అది కాదు. అదేంటిది? Common noun. మా ఇంట్లో ఉన్న టేబులే అంటాం, మీ ఇంట్లో ఉన్న టేబులే అంటాం, ఇంకో ఇంట్లో చెక్కతోటి ఏదైనా తయారు చేసింది ఉన్నా దాన్ని టేబుల్ అనే చెప్తాం. సో కామన్గా పిలుచుకునే పేరు. సో అది కామన్ నౌన్ అవుతుంది. నెక్స్ట్, పదం చూడంగానే అక్కడ ఇచ్చినటువంటి నౌన్ చూడంగానే మీకు ఐడియా రావాలి, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ గమనించండి, milk. Milk is good for health. Milk is good for health. So already మనం డిస్కషన్ చేసుకుని ఉన్నాం, మిల్క్ అంటే పాలు. అంటే గమనించండి, all liquids are uncountable nouns. Liquids ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా అన్కౌంటబుల్ నౌన్. వాటర్ ఉన్నది, మిల్క్ ఉన్నది, నెక్స్ట్ పెట్రోల్ ఉన్నది, డీజిల్ ఉన్నది, ఇవన్నీ కూడా uncountable noun. One milk, one rice, one petrol అలా చెప్పం మనం, రైట్? సో గమనించండి, అది కలెక్షన్ ఆఫ్ సంథింగా కాదు. అది ఒకదాని యొక్క సొంత పేరా? కాదు. కౌంట్ చేయగలుగుతామా? లేదు. అంటే అదేమవుతుంది? అన్కౌంటబుల్ నౌన్ అవుతుంది. సో ఈ వీడియోతోటి మీరు నౌన్ మీద ఒక క్లారిటీ రావాలి. నౌన్ టాపిక్ ఈ వీడియోతోటి మీరు ప్రిపేర్ అవ్వడం కంప్లీట్ అయిపోవాలి, రైట్? ఇంకొన్ని బిట్స్ చూద్దాం.
A bundle bundle of sticks fell down. Bundle of sticks bundle of sticks అనేటువంటిది, బండిల్ అంటే స్టిక్స్ యొక్క ఒక మోపు అని చెప్తాం చూడండి. అంటే అన్నిటినీ కలిపి, స్టిక్స్ అన్నిటినీ కలిపితే బండిల్ అవుతుంది. అంటే కలపడం ఒక దగ్గరకు, రైట్? అంటే ఏంటిది? కలెక్షన్, రైట్? అలా గుర్తుపెట్టుకోవాలి. అది ప్రాపరా? ఒక ఒకదాని యొక్క సొంత పేరా? కాదు. అది కామనా? అది కూడా కాదు. కామన్గా పిలుచుకునే పేరా అంటే అది కూడా కాదు. అదేమన్నా అబ్స్ట్రాక్ట్ ఐడియానా? కాదు. సో అదేమవుతుంది? కలెక్టివ్ నౌన్ అవుతుంది. Next, truth. Truth always wins. Truth అంటే నిజం, ఆల్వేస్ నిజం ఎప్పటికీ గెలుస్తుంది, వాస్తవం, రైట్? ట్రూత్ ట్రూత్ అంటే నిజం. నిజం అనగానే మనకు ఐడియా రావాలి. నిజం అనేటువంటిది మెటీరియలా? కాదు. అదేమన్నా కామన్గా పిలుచుకునే పేరా? కాదు. ఒకదాని సొంత పేరా? కాదు. అదేంటిది మరి? Abstract idea. ట్రూత్ను మనం చూడగలుగుతామా? చూడలేము. తాకగలుగుతామా? తాకలేము. అది ఏదైనా కలర్లో ఉంటుందని చెప్పగలుగుతామా? అరే ట్రూత్ అంటే ఈ కలర్లో ఉంటుంది, రెడ్ కలర్లో ఉంటుంది, బ్లూ కలర్లో ఉంటుందని చెప్పగలుగుతామా? చెప్పలేము. సో ఆ విధంగా కేవలం ఇమాజినేషన్ తోటే దాన్ని చెప్పగలుగుతాం. సో అటువంటి వాటి గురించి తెలియజేసేటువంటి నౌన్నే మనం అబ్స్ట్రాక్ట్ నౌన్ అని చెప్తాం. Next, the school is closed. The school is closed. గమనించండి, the school is closed. ఇది స్కూల్ ఏంటిది? ఓకే, స్కూల్ is closed ఏమవుతుంది? స్కూల్ అంటే ఒకదాని యొక్క సొంత పేరా? కాదు. అదేమన్నా మెటీరియలా? కాదు. అదేమన్నా మనకు తెలియని ఐడియా గురించి చెప్తుందా? లేదు. సో అదేమవుతుంది? కామన్ నౌన్ అవుతుంది. నెక్స్ట్, ఇవి ఈ నౌన్ అనే టాపిక్కు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు, మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయగలరు. ఈ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే కామెంట్లో నేను మొదటి లింకులో వాట్సాప్ గ్రూప్ యొక్క లింకును ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడ నుంచి మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you so much.